సగం పోసినా సగం పోయలే. కుక్క మొత్తుకుంటూనే ఉంది. ఇంత పెద్దగా అయిపోయింది ఏంటి మమ్మీ? నువ్వు కూడా కనపడుతున్నావు దాంట్లో. నీ బాటిల్, నువ్వు బాటిల్ పట్టుకున్నది నీ చెయ్యిలే కనపడుతుంది, ఇంకేం కనపడుతుంది చీర. టిక్కుకు పెట్టు మమ్మీ. ఏం మమ్మీ, ఇట్ట పెట్టు. భలే ఉంది ఫోన్లో బయట కన్నా. ఏ దేవుడు, ఏ దేవుడు మమ్మీ ఇది? ఆ? నీళ్ళు పోసి రుద్దాలి.
మమ్మీ ఆపర ఎంతసేపు ఉంటుంది?
కొంచెం కట్ చేయి.
పడ్డది. భలే పెట్టినావు కదా పూలు. మమ్మీ నిజంగా అట్లా అట్లా అతికిందా? మిగతా పూలు అట్లా పెట్టకు.
బాగుందా?
అక్కడ ఉన్న పూలు కదా, కొంచెం ముందు పెట్టు బా.
దాన్ని దొక్కు.
ఓ ఇటు పడ్డది ఇది.
ఏం పడ్డది?
ఇది కనపడ్డది, ఇది చెత్త కనపడ్డది. తీసేసుకో. మేనా వీడియో పెట్టవు కదా?
పెడతా కదా.
వద్దు పెట్టకు.
వీడియో పెట్టాలి. పెట్టడం కోసం పెట్టాలి.
చెత్త కనపడ్డది, మొత్తం కనపడ్డది.
పెడతా.
కోడిని కోసేది ఎవరు మమ్మీ? కోడి కోసేది ఎవరు?
డాడీ. ఎన్ని పూలు కోసినా?
ఆ.
నేను ఇంకా కోసినా కానీ తక్కువే కోసిన అనుకున్నా.
చాలా పూలు కోసిన.
తీస్తున్నా వీడియో?
తిత్తనే ఉన్నా. అది నించోదారా? అక్కడ నించోలేదు మమ్మ, అక్కడ నించో. మమ్మీ ఒక్క నిమిషం ఆగుతావా?
ఈ వీడియో తీస్తూనే ఉన్నాను.
తీస్తూనే ఉన్నా.
డాడీ చెప్తూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా, ముందుకి వస్తున్నా. మమ్మీ, ఇది పెట్టు, దాని మీద అగ్గుది పెట్టు. అటు ఎటు పోతుంది డాడీ?
ఆపడా? ఆపడా డాడీ?
ఒక కడుపు నొప్పులు వస్తుంది ఇప్పుడే. పొద్దున్నే పోయినా లేవంగానే. పిటి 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 T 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 T. పెద్దగా కనపడుతుంది, తీస్తూనే ఉన్నా. లే.
అటు సైడ్ నుంచి.
నేను తీయలే. మళ్ళీ అడుగు. 1, 2, 3, స్టార్ట్.
చెప్పినవా?
ఇదేనండి మా మొక్కజొన్న చేను. ఎలా ఉందో ఫ్రెండ్స్, నచ్చిందా మీకు మా మొక్కజొన్న చేను? ఇగో మొక్కజొన్న కంకులు ఇప్పుడిప్పుడే అవుతున్నాయి అవి.
అదే మా మొక్కజొన్న చేను చూడండి ఫ్రెండ్స్.
మొక్కజొన్న తోట, మొక్కజొన్న చేను. ఇదే మా మొక్కజొన్న చేను.
పెద్దగా ఉంది పింకి బాగానే. విన్నరు ఇది సూపర్ సీడ్. ఇది సూపర్ సీడు చిన్నగా ఉంది. విన్నర్ వచ్చేసి పెద్దగా ఉంది. ఇది తేడా. సూపర్ సీడ్ విత్తనం ఇది, విన్నర్ విత్తనం ఇది.
బాగుంది, నిండుగా వచ్చింది చిన్న విత్తనం.
ఈ సూపర్ సీడు కొద్ది తక్కువ ఉంది క్వాలిటీ.